Hi అండి, అందరూ బాగున్నారు అనుకున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా ప్రోడక్ట్. ఈ ప్రోడక్ట్ ఏంటంటే Zebronics sound feast ninety అండి. అంటే ఇది ఒక సౌండ్ బార్. ఇది ఇది ఎలా వర్క్ చేస్తుంది ఏంటనేది మనం ముందు ముందు అయితే చూద్దాం. ఫస్ట్ దీన్ని అయితే నేను అన్బాక్సింగ్ చేస్తాను. అన్బాక్సింగ్ చేసిన తర్వాత ఏమేమి కంటెంట్స్ ఇచ్చారో అవన్నీ మొత్తం దీని గురించి మనం డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. మనం అయితే ఇప్పుడు దీన్ని ఓపెన్ చేస్తున్నాం. మనం కవర్ కొంచెం లోపల చిరిగే ఉంది. మరి వీళ్ళు ఎందుకంత ప్యాకింగ్ నెగ్లిజెన్సీ ఏంటో నాకు అర్థం లేదు. మరి అమెజాన్ నుంచి నేను దీని లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో మీకు ప్రొవైడ్ చేస్తాను. అక్కడి నుంచి అయితే మీరు దీన్ని చెక్అవుట్ చేయొచ్చు. నాకు ప్యాకింగ్ అయితే చాలా నచ్చలేదండి వీళ్ళు చేసిన విధానం అదిని. ఈ నైఫ్ని ఇలాంటి నైఫ్లు అయితే వాడండి, ఎందుకంటే దీనివల్ల మీ పిల్లలకి కానీ ఎవరికి హాని జరగదు. ఇదైతే ఇలా క్లోజింగ్ ఓపెనింగ్ ఉంటుంది. ఇలాంటిది బయట మనకి రిటైల్ స్టోర్స్లో వాటిల్లో దొరుకుతాయి, బుక్స్ సెంటర్ వాటిల్లో. మీరు ఖచ్చితంగా ఇలాంటిది పర్చేస్ చేసి దీని నుంచి అయితే చేయండి. ఇంకా మనం దీన్ని అయితే ఓపెన్ చేద్దాం. ఇంకా దీని లోపల కంటెంట్స్ ఏమున్నా కూడా కూడా చూద్దాం. ఓపెన్ చేసినట్టే ఉంది ఇది, అలా ఉంది వీళ్ళు ఇచ్చిన ప్యాకింగ్ కానీ ఇవన్నీ. మరి ఇది బాక్స్ పక్కన పెట్టేద్దాం. ఇది micro U S B to U S B cable. ఇది కార్డు ఒకటి ప్రొవైడ్ చేశారు. ఇది ఏం చేయాలో మనకైతే తెలియదు. ఇదే మన Zebronics sound feast ninety. Looking ఎలా ఉందో చూస్తున్నారు కదా, నెంబర్ వన్గా ఉంది. ఇప్పుడు దీన్ని బీరోల్స్ అయితే వేస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు ఇది సౌండ్ బార్ చూస్తున్నారు కదా, ఇప్పుడు దీన్ని ఎలా ఆన్ చేయాలో చూద్దాం. ఇక్కడ ఒక బటన్ ఇచ్చారు చూసారా, ఇది ఎలా ఉంది. ఇది తీసేయాలి, ఇది వేరే వాళ్ళది, మంది కాదు. మనం ఆర్డర్ చేసాం కాబట్టి రివ్యూ చేస్తున్నాం. ఇప్పుడు ఈ బటన్ ఆన్ చేసిన తర్వాత సౌండ్ ఎలా వస్తుందో విందాం.
Zebronics, always ahead. Bluetooth mode.
అది చూసారు కదా, ఆన్ చేసిన తర్వాత ఇదేమో మ్యూట్ బటన్, ఇది ఇదేమో మైనస్ వాల్యూమ్ తగ్గించుకోవడానికి, అలాగే వేరే సాంగ్ స్విచ్ అవ్వడానికి. ఇది ప్లస్ అంటే మనం సాంగ్ వాల్యూమ్ పెంచుకుంటా కదా. ఇదేమో ప్లే అండ్ పాజ్. ఇక్కడ మనం మెమరీ కార్డు పెట్టుకోవచ్చు, అలాగే ఇక్కడ యూఎస్బి పెట్టుకోవచ్చు.
ఏ, లేదంటే ఇది మైక్రో యూఎస్బి, ఇది డీసీ, ఇది ఛార్జింగ్ ప్లస్ అది పనిచేద్ది. ఇది ఏంటంటే మైక్ పెట్టుకుంటాకి, మన దగ్గర మైక్ వైర్ ఉంటే దీనికి కనెక్ట్ చేసుకుని దీని నుంచి మనం ఆడియో అయితే బయటకు వస్తుంది. ఇంకా దీనికి ఇచ్చిన పోర్ట్స్ అన్ని ఇవి. ఇంకా దీన్ని ఆన్ చేసి ఎలా వర్క్ చేస్తుందో చూద్దాం.
ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు, నేనైతే Zeb sound fest ninety connect చేశాను ఇప్పుడు దీనికి. ఇప్పుడు నేను సాంగ్ అయితే ప్లే చేస్తాను, ఏ సాంగ్ అయినా చూపిస్తున్నాను చూడండి. ఇంకోండి మీరు చూస్తున్నారు కదా, పోయిరా పోయిరా మామ సాంగ్ అయితే ఇప్పుడు నేను ప్లే చేస్తున్నాను, ఎలా ఉందో వినండి.
చూస్తూ చూస్తూ మారింది వీరే గురు ఈ రోజున.
ఇప్పుడు విన్నారు కదా సౌండ్ ఎలా ఉందో. నేను మ్యాక్స్ వాల్యూమ్లో అయితే పెట్టలేదు, జస్ట్ ఒక ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్లో పెట్టాను. ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్లోనే ఇది ఎంత సౌండ్ వస్తుందంటే ఫుల్ లోడ్ పెడితే ఇంక చాలా ఎక్కువ వస్తుంది. కానీ అంత సౌండ్ పెట్టి వినాలా అంటే వినొచ్చు, పర్లేదు. మీకు బేస్ అంటే అంటారు పెద్దగా లేదు, చాలా సౌండ్ క్వాలిటీ కొంచెం బాగానే ఉంది. నేను దీన్ని పర్చేస్ చేసిన ప్రైస్ ఎంత అంటే సిక్స్ డబల్ నైన్కి అయితే నేను పర్చేస్ చేశాను. నేను నాకు తక్కువలో ఇదే బెస్ట్ ఆప్షన్ అనిపించింది. నేను డైరెక్ట్గా అయితే కొనలేదు, నేను కూడా రివ్యూస్ అయితే చూశాను. ఎప్పుడన్నా ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఏదన్నా ప్రోడక్ట్ కొనే ముందు ఒకటికి టెన్ టైమ్స్ ఆలోచించాలి, అలాగే రివ్యూస్ చూడాలి. చాలా మంది ఒక వీడియో చూసేసి బాగుంది కదా అని చెప్తారు. ఎవరన్నా ఇప్పుడు నేనన్నా కూడా నా వీడియోస్లో చూడండి, నేనన్నా రివ్యూస్ చేసి ఉంటే దాంట్లో రివ్యూస్ చూసి మీకు నచ్చిందా లేదా చూడండి. నాది కాకుండా ఇంకా ఆ, నలుగురు ఐదుగురు చూడండి. ఎందుకంటే ప్రతి ఒక్కరి దాంట్లో ఇదే రిపీట్ అవుతుందో మనం చెప్పలేం. కొంతమందికి నచ్చొచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. అన్నీ మనకి నచ్చినట్టు ఉండవు కాబట్టి నలుగురు ఐదుగురు వీడియోస్ చూస్తే కొంతమంది పాజిటివ్స్, కొంతమంది నెగిటివ్స్ చెప్తారు. దాన్ని బట్టి మీరు కన్సిడర్లోకి తీసుకొని ఏ- ఏదన్నా మీరు కొనాల్సిన ప్రోడక్ట్ బాగుందా లేదా అన్నది అప్పుడు నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే మనం ఏదన్నా కొనే ముందు ఒక పాజిటివ్ ఒక నెగిటివ్ ఉంటుంది. ఖచ్చితంగా ఏ ప్రోడక్ట్ పర్ఫెక్ట్ కాదు అని నేను నమ్ముతాను, ఖచ్చితంగా అది నిజం. అది మీరు అందుకే మనం ఎవరన్నా చెప్పినోడు ఒక పది ఒక ఐదు ఆరు వీడియోలు చూసి మీకు నచ్చితే అప్పుడు కొనండి, లేదంటే లేదు. నాకైతే నేను కొన్న ప్రైస్ సిక్స్ డబల్ నైన్ కాబట్టి దానికి వర్త్ అని నేను చెప్తాను, నాకు నచ్చింది. మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను యాక్చువల్గా మీకు నేను ఒక నా ప్రీవియస్ వీడియోలో నేను ఒక మైక్ వీడియో అయితే అప్లోడ్ చేశాను, దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ ఇంకా తర్వాత నేను వీడియోస్ చేయలేకపోతున్నాను కదా. ఇప్పుడు నేను ఆల్రెడీ మీరు చూస్తున్నారు ఈ మైక్ రివ్యూ అయితే పెట్టలేదు. మీకు ఈ మైక్ రివ్యూ కావాలంటే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను ఒక వీలున్న టైంలో మీకు ఖచ్చితంగా నేను దాని మీద కూడా ఒక వీడియో అయితే మీకు చేసి పెడతాను. ఇంకా ఇక్కడ దాకా వీడియో చూసారంటే మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. మరో వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఉంటానండి, బాయ్, జై హింద్.